హాయ్ అండి, welcome to my channel. ఇదైతే మార్నింగ్ వ్లాగ్ అండి. నేను పొద్దున్నే లేచి పూజ చేసేసుకున్నాను. చాలామందికి ఈ మంత్రం అనేది తెలియదు. స్నానం చేసిన తర్వాత ఉదయం బ్రహ్మేశ్వరం, మధ్యాహ్నం మహేశ్వరం, సాయంత్రం స్వయం విష్ణు, ఆకాశంలో నక్షత్రాలు, నీటిలో ఉన్న కప్పలాలు, అన్నదానం దానదానం మీరు తీసుకొని ఐదవ తనాన్ని మాకివ్వండి. ఇది ఫైవ్ టైమ్స్ చదవాలండి. దోసెట్లో నీళ్లు పోసుకొని తర్వాత మనం వంట ప్రిపేర్ చేసుకుందాము. నేనైతే ఈరోజు ఎప్పుడు చూసిన దొండకాయ ఫ్రై, దొండకాయ పచ్చడి తప్ప ఇంకేం కర్రీస్ లేవా మమ్మీ అని చెప్పని అడిగితే నేనైతే దొండకాయ కర్రీ ఇట్లా చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ దొండకాయలు చీలికలుగా కట్ చేశాను. అదే మనం గుత్తి వంకాయలు నాలుగు అలా చీలికలు కట్ చేస్తాను కదా, అలా చేసేసాను అన్నమాట. దాంట్లో ఇప్పుడు నేను ఉప్పు రాసేసుకుంటున్నాను. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, కానీ చాలా అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. నేను మొత్తం దొండకాయలన్నిటికీ ఉప్పు పెట్టేసుకుంటున్నాను. ఇవైతే ఫ్రై చేసేసుకుంటున్నానండి. మొత్తం ఒకసారి వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చక్కగా దొండకాయలు అనేది మగ్గుతాయి. ఎక్కువ లేవండి నా దగ్గర, నాలుగు ఎక్కువ కొంచెమే ఉన్నాయి, పిల్లల వరకు చేస్తున్నాను. ఆ దొండకాయలు అలా ఫ్రై అయిన తర్వాత నేను ఉల్లిపాయలు ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకున్నాను. దాంట్లో కొంచెం ఉప్పు పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఇవి ఇవి ఫ్రై అయిన తర్వాత మనం దొండకాయ ముక్కలు అనేది యాడ్ చేద్దామండి. సరిపోతాయండి ఇట్లా ఫ్రై అయితే. ఇప్పుడు ఈ దొండకాయలు కూడా యాడ్ చేసేసుకొని అవి ఒకసారి ఫ్రై అయిన తర్వాత నేను వెల్లుల్లి రెబ్బల్ని నాలుగు అంటే నాలుగే రెబ్బల్ని చక్కగా దంచి కచ్చాపచ్చాగా వేసేసాను. తర్వాత కారం మీకు తగినంత కారం వేసుకోండి. నేను కారం వేసేసుకో నాకు తగినంత నేను వేసుకుంటున్నాను. తర్వాత శనగపిండి అండి, ఒక త్రీ టేబుల్ స్పూన్ శనగపిండి అయితే సరిపోతుంది. ఇలా వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. లాస్ట్ ఎండింగ్లో కొంచెం కరివేపాకు, ఇంకా కొత్తిమీర ఉంటే కూడా వేసుకోండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇది సైడ్ డిషెస్గా బాగుంటుంది, లేదంటే నార్మల్ రైస్లోకి బాగుంటుంది. ఇది చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.